పంటల ఉత్పత్తి పెంచకపోతే లాభాలు ఎలా వస్తాయి? అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడాలి కదా. డబ్ల్యూటీఓ వల్ల మనమందరం ఇతర దేశాల రైతులతో పోటీ పడాలి కదా. మన దేశంలో గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఏ పంట కూడా ఉత్పత్తి పెరగలేదు. ప్రతి రెండు వేల ఆరు ఏడులో దాదాపు నాలుగు వందల యాభై నాలుగు వందల అరవై కిలోలు పండేది. ఈరోజు కూడా అంతే, నాలుగు నాలుగు వందల యాభై కిలోలు ఉంది. సోయాబీన్ చూస్తే అప్పుడు రెండు రెండు వేల కిలోలు ఉండేది, ఇప్పుడు రెండు వేల మూడు వందల కిలోలు. ఆవాలు కానీ వేరుశెనగ కానీ చూస్తే అప్పుడు పద్దెనిమిది వందల నలభై కిలోలు ఉండేది, ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై కిలోలు. పప్పు ధాన్యాలు రెడ్ గ్రామ్ అప్పుడు ఆరు వందల ఇరవై ఐదు కిలోలు ఉంటే ఇప్పుడు ఏడు వందల డెబ్బై ఆరు కిలోలు. మరి అన్ని రంగాల్లో కూడా ఇప్పుడు మీకు కారు చూస్తే కొత్త వస్తుంటాయి, మోటార్ సైకిల్ కొత్త వస్తున్నాయి, టీవీలు వస్తున్నాయి, మొబైల్ ఫోన్స్ వస్తున్నాయి. మరి మెడికల్ సెక్టర్లో కూడా బ్రహ్మాండంగా మందులు, ఆపరేషన్స్ వస్తున్నాయి. మరి వ్యవసాయ రంగం అభివృద్ధి చెందాలంటే ఉత్పత్తి పెంచకపోతే ఎలా సాధ్యమవుతుంది? ఈ ఉత్పత్తికి కావలసిన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇవ్వటం కేంద్ర ప్రభుత్వ బాధ్యత. అది సక్రమంగా వాళ్ళు నిర్వర్తించలేదు. దీన్ని ప్రశ్నించవలసిన అవసరం ఉంది. నా పేరు చెంగల్ రెడ్డి.